Thank you.

yang चलो kalau మన పాత పేట వేణుగోపాల స్వామి గుడి ముందర దగ్గర నుంచి అమ్మవారి శిరస్సు ఊరేగింపు ఊరేగింపుగా వచ్చి మెయిన్ రోడ్లో వచ్చి అదేవిధంగా బియ్యమహల్ రోడ్లో జవులు వీధిలో వచ్చి బజారు వీధి గుండా వచ్చి మన గంగమ్మ శిరస్సు మన గంగతో గంగమ్మ తోపులో అక్కడ ప్రతిష్టం జరుగుతుంది అదేవిధంగా పద పదహైదవ తేదీ అంటే మే పదహైదు అంటే మే పద్నాలుగు సిరస్సు వస్తుంది పదహైదు అక్కడ అమ్మవారి విశ్వరూప దర్శనం ఉంటుంది పదహారవ తేదీ అంటే ఆ ఐదు గంటల పైన అమ్మవారి జలది స్నానం జరుగుతుంది కాబట్టి పురప్రజలు కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు కానీ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను అందరికీ నమస్కారము పలమునేరు పుర ప్రజలకి అదేవిధంగా పలమునేరు చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని ఊర్ల ప్రజలకి నమస్కారాలు ఈరోజు మన గంగమ్మ జాతర ఈరోజు గంగమ్మ జాతర ఆహ్వాన పత్రిక విడుదల చేయడం జరుగుతుంది ఈ నెల ముప్పైవ తేదీ అంటే ముప్పై నాలుగు ఇరవై ఐదు బుధవారం గరిగ ప్రతిష్ట జరుగుతుంది అది మన గుడ్డుబాయి దగ్గర నుంచి మన గంగమ్మ గుడి వరకు జరుగుతుంది దానికి బజార్ వీధి గుండా గంగమ్మ జాతర అది గెలిగజాతి గిరిగా ప్రతిష్ట జరుగుతుంది కాబట్టి ప్రజలందరూ దానికి పాల్గొ పాల్గొనవలసిందిగా కోరుతున్నాను అదేవిధంగా పద్నాలుగో తేదీ బుధవారం రాత్రి 아, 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 అందరికీ నమస్కారం ఈరోజు మా కమిటీ తరఫున గంగమ్మ జాతర పాంప్లెట్ ఓపెన్ చేయడం జరిగింది అలాగే పెద్దలు బాలాజన్న గారు చెప్పినట్లు ముప్పై తేదీ సాటు కార్యక్రమం నిర్వహి గెరికే కార్యక్రమం నిర్వహిస్తున్న గుండుబాయి కాండి నుంచి మన బజార్ వీధిలో పల్లీలో దూరి అమ్మవారు చేసి గుళ్ళలోకి వస్తారు అలాగే పదహైదవ తేదీ మే పదైదు మే పద్నాలుగు మే పద్నాలుగో తేదీ రాత్రి పన్నెండు గంటలకి సిరిసు కార్యక్రమం వేణుగోపాల స్వామి గుడికాడి నుంచి మన విమాల్పేట ముందర నుంచి వీధిలో నుంచి నేరుగా వచ్చేసి అమ్మవారి ప్రతిష్ట జరుగుతుంది అలాగే పదహైదు అమ్మవారి విశ్వరూప దర్శనం అలాగే పదహారు జల్ది కార్యక్రమం జరుగుతుంది పరం నేరులోని పట్టణ ప్రజలందరికీ చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ ఈ ఆహ్వాన పత్రికను స్వీకరించి ప్రతి ఊరు ఈ పండుగలో పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాం